ప్రైజ్ లార్డ్ అందరికీ. How you all? మీరందరూ దేవుని కృప వలన, దేవుని ప్రేమ వలన క్షేమంగా ఉన్నారని బలంగా దేవుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి రోమా రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఇందులో దేవుడు మీతో మాట్లాడుతున్న మాట్లాడబోతున్న మాటలు వచ్చేసి విశ్వాసం గురించి. విశ్వాస విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనుడి, ఆయనను సంశయమ సంశయములను తీర్చు తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. ఒకడు సమస్తమును తినవచ్చునని నమ్ముచున్నాడు, మరి ఒకడు మరి మరి ఒకడు సమస్తమును తిన తినకూడదు, అంటే బలహీనుడై తినకూడదు అని వారు నమ్ముచున్నారు. కాబట్టి తినువాడు తినని వాడిని తృణీకరింపకూడదు, తినని వాడు తినువానిని తీర్పు తీర్చకూడదు. ఏలయనగా దేవుడు అతనిని చేర్చుకున్నాను. దీన్ని బట్టి దేవుడు మీతో మాట్లాడ మన అందరితో మాట్లాడబోయే మాట స్పష్టమైన మాటలు. విశ్వాసము గల వ్యక్తులంటే దేవుడికి బ భలే చాలా ఇష్టమైన వ్యక్తులుగా ఉంటారు. బైబిల్లో విశ్వాసం లేకుండా నాకు ఇష్టం అసాధ్యం అంటారు. అబ్రహాము ఉదాహరణ అబ్రహాం తీసుకుంటే అబ్రహాం కూడా జనములకు అందరికీ కూడా విశ్వాసములకు విశ్వాసులందరికీ తండ్రిగా తండ్రిగా దేవుడు అబ్రహామును నియమించుకున్నాడు. అదేవిధంగా విశ్వాసం ఆవి ఆవగించేంత విశ్వాసమైన గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు, శూర కార్యములు మనము బైబిల్లో ఎన్నో ఎంతో మందిలో చూసాము. సో మన ఇప్పుడు ఏంటంటే ఇక్కడ దేవుడు మాట్లాడే మాటలు ఏంటంటే, విశ్వాస విషయం ఎవరైతే బలహీనంగా ఉన్నారో, మీరు బలంగా ఉన్నారు విశ్వాసంలో, పక్కవారు బలహీనంగా ఉన్నారు, వారిని బట్టి మీరు తీర్పు తీర్చకుండా వీరు విశ్వాసంలో బలహీనుడై ఉన్నారు, బలహీనులు వీళ్ళు అని మనము వారిని అంటే జడ్జి చేసేవారిగా కాకుండా విశ్వాసంలో మనము మన విశ్వాసము అనేది వారికి మాదిరికరంగా చూపించాలి. సో మనల్ని చూస్తే మన విశ్వాసాన్ని బట్టి పక్కవారు కూడా అరే వాళ్ళు ఉన్న విశ్వాసాన్ని పెంచేలాగా ఉండాలి, కానీ వారి యొక్క విశ్వాసాన్ని తగ్గించే విధంగా మాట్లాడడము, వారికి విశ్వాసం లేదని వారిని మనము క్రిటిసైజ్ చేయడము, వీరు దేవునిలో లేరని మాట్లాడడము, వారి యొక్క జీవితం వారి యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకి తెలియదు కాబట్టి వారి విశ్వాసము కొద్దిగా ఉండొచ్చు, లేదా విశ్వాస విశ్వాసము లేక వారి యొక్క పరిస్థితులను బట్టి దేవుడు లేడు అనే పరిస్థితులు కూడా ఉన్నవారు ఉండొచ్చు. వారి పరిస్థితులు మనకు తెలియదు కాబట్టి వారు విశ్వాసం కోల్పోయే సమయంలో మన విశ్వాసాన్ని బట్టి వాళ్ళు తిరిగి దేవునిలోకి రప్పించేవారిగా, మన విశ్వాసమును పెంచేవారిగా మనము మన జీవిత విధానము చూపించాలి.
అంతేకాని విశ్వాసం లేదు వీరు అంటే వీరికి విశ్వాసం లేదని బలహీనపరిచి తక్కువ చేసే మాట్లాడి వీరికి దేవుడు అంటే దేవునిలో వీరు భక్తిపరులు కాదని మనం నిర్ణయము ఒక ఒక విశ్వాసిగా మనం చేయకూడదు. విశ్వాస నిజమైన దేవుని పిల్లలు విశ్వాసము తక్కువ ఉన్న వారిని కూడా బలపరిచి దేవునిలో రప్పించే వారిగా ఉంటారు. కానీ భక్తిహీనమైన భక్తిహీనంగా దేవునికి వ్యతిరేకంగా విశ్వాసం లేని వారిని తృణీకరించి వెలివేసే వారిగా బలహీనపరిచే విధంగా మాట్లాడరు. అదేవిధంగా వారు ఇప్పుడు విశ్వాసం లేదని ఒక వ్యక్తి ఉన్నాడు, అయినను సంశయం తీర్చుటకు వాదములను పెట్టుకోకూడదు. ఎవరికైతే విశ్వాసం లేదు, దేవుని దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, లేదంటే ఎవరికైనా వ్యతిరేక మీ పక్షమున వ్యతిరేకంగా మాట్లాడు, మా పక్షమున వ్యతిరేకంగా మాట్లాడు, పరిస్థితులను బట్టి వ్యతిరేకంగా మన ప మన జీవిత జీవిత లైఫ్ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారితో వాదములు పెట్టుకోవద్దన్నాడు. దేవుడు తీర్పు తీరుస్తాడు. మనం ఎవరమండి? మనం తీర్పు తీర్చుటకు మనం ఇక్కడ లేము. మనము we are not judge, we are just believers. దేవుని విశ్వాసము, దేవుని పిల్లలు, కుమారులుగా మనం పిలువబడుతున్నాం. కాబట్టి తీర్పు తీర్చే దేవుడు ఉండగా మనం ఎవరు జడ్జి ఒకరు ఉన్నప్పుడు మనం తీర్పు తీర్పు తీర్చడానికి మనము ఇక్కడ లేము. కాబట్టి ఎవరిని తీర్పు తీర్చకూడదు. ఎవరు పరిస్థితులు వారికి ఉంటాయి. వారిని బట్టి మనం ప్రేమించి వారిని బలపరిచి వారిని మళ్ళీ తిరిగి దేవునిలోకి, దేవుని మా దేవుని యొక్క క్రీస్తు వైపు మరలించి దేవుని కొరకు బ్రతికే వారిగా వారిని బలంగా తయారు చేయాలి. అంతేకాని వాదములు పెట్టి డిబేట్స్ పెట్టి వాదించే వారిగా మనం ఉండకూడదు. వాదించడంలో ఉండడం వలన వారు ఒకవేళ ఆ విశ్వాసం కూడా కోల్పోయే వారిగా ఉండొచ్చు. లేదంటే వాదించడం వలన అక్కడ మనం గెలవాలనే ఒక ఆలోచనలో మనము మనిషిని కోల్పోతామండి. అంటే మనిషి ముఖ్యం కదా, మనం గెలవాలి అనే కొంతమంది డిబేట్స్ పెట్టడం వలన మాది రైటు, మాది కరెక్టు. దేవుడు తప్పు ఒప్పులను కూడా ఒప్పింపజేసేవాడు. దేవునికి సమస్తము తెలుసు, ఏది రైట్ ఏది రాంగ్ అని. అది ఒక ఒక రోజు కాకపోయినా ఇంకో రోజు అది అనేకుల ముందు, లక్షల వేల కోట్ల ముందు నిజాన్ని ఎప్పుడు ముందుగా దేవుడు రుజువుపరిచే దేవుడు. ఆయన న్యాయవంతుడు, నీతి న్యాయములకు సింహాసనాసీనుడు. కాబట్టి దేవుడు న్యాయమును ప్రేమించు దేవుడు, నీతిని ప్రేమించు దేవుడు. నీ యొక్క నీ యొక్క నీ యొక్క నీతిని బట్టి దేవుడు నిన్ను ఎప్పటికైనా అది ప్రూవ్ చేస్తాడు కదా. దాన్ని బట్టి మీరు బలంగా విశ్వాసంతో ఉండాలి. అంతేగాని తీర్పు తీర్చి వాదములు పెట్టి డిబేట్స్ పెట్టి వారి పైన గెలవాలి, వారిని దుఃఖపరిచే విధంగా మనం మాటలలో దోషములు ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు మనము గెలవడానికి ప్రయత్నించక దేవుని వాక్యంను చెప్పడంలో ఆనందించాలి. అంతేకాని ఇంకా వేరే విధంగా కావద్దు.
అండ్ తినువాడు తినని వాడిని ఒక ఒకరు ఒక ఒకటి ఒక ఒకరికి చికెన్ అంటే ఇష్టము, ఒకరికి ఆకుకూరలు అంటే ఇష్టము, ఒకరికి ఫిష్ అంటే ఇష్టము, ఒకరికి ఇష్టం ఉండదు చికెన్ అంటే. తిన్న మనం తీర్పు తీర్చుకో, వీళ్ళు ఆహారం తిండి పోతులే, వీరు ఇది తింటున్నారు, వాళ్ళు అది తింటున్నారు. సమస్తము దేవుడిచ్చిందే కదండి, సమస్తము తినడానికి ఇచ్చి. కానీ తినకూడని పదార్థములు కూడా దేవుడు అపవిత్రమైనవి, రక్తములు తప్ప అన్ని అన్ని అన్నిటినీ మనము తినొచ్చు అని దేవుడు మాట్లాడి. కానీ తినకూడదు జ్ఞానం కూడా దేవుడు ఇచ్చిండు. అన్నీ తినాలి అంటే అన్నీ తిని హెల్త్ పాడు చేసుకోమని కాదు. ఏ పదార్థంలో అయితే హెల్త్కి మంచిదో ఆ పదార్థంలో ఆ యొక్క ఆ యొక్క ఆకుకూరలైనా ఆ యొక్క మాంస అంటే మీట్ సంబంధించినవైనా మనం తినొచ్చు. అంతేకాని మనం తీర్పు తీర్చి వీళ్ళు తింటున్నారు తీ అంటే తినువాడు తినని తినని వాడిని తీర్పు తీర్చకూడదు, మనం తీర్పు తీర్చొద్దని చెప్తున్నాడు. మళ్ళీ తినని వాడు తినని వాడు తినువాడిని కూడా తీర్పు తీర్చకూడదు. ఎవరి ఎవరిని తృణీకరించదు, ఎవరి విశ్వాసం బట్టి వారు ఆ విధంగా వారిని వెళ్ళనీయుడు. అంతేకాని వీరు ఇలాగున్నారు, వారు అలాగున్నారు, వాళ్ళు ఇది తింటున్నారు, వాళ్ళు అది తింటున్నారు, వాళ్ళు ఇట్లా ఇలా ఉన్నారు చేస్తున్నారు అని వారిని మనము ప్రశ్నించేవారిగా, మనం కృష్ మనము క్వశ్చన్ వేసేవారిగా మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు అంట వారిని ఏలయనగా దేవుడు అతన్ని చేర్చుకున్నాడు. దేవుడే సాక్షాత్తు సమస్త సృష్టికర్త అయిన దేవుడే మనుషులను చేర్చుకున్నప్పుడు మనుషులమే పాటి వారము మనం ప్రశ్నించడంలో, వారిని తీర్పు తీర్చడంలో మనం ఎందుకు ఏ ఏ విధంగా మనము ఎప్పుడు కానీ వారిని ప్రశ్నించే వారిగా, దుఃఖపెట్టేవారిగా ఉండకుండా వారిని ప్రేమించడంలో ముందుండండి, వారిని క్షమించడంలో ముందుండండి. దేవుడు రాకడ సమీపం ఉంది కాబట్టి my dear all, దేవుని విశ్వాస విషయంలో బలహీనులైన వారిని మాత్రం తప్పక బలపరిచే విధంగా మన మాటలు ఉండాలి. అంతేకాని అక్కడికి వెళ్ళి ఇది ఇది ఇదే ఇది ఏం జరుగుతుందిరా, ఇది ఏం జరగదురా, ఇది ఇది ఏం జరుగుతుందండి, ఇది ఏం జరగదు, మీ విశ్వాసం ఎంత తక్కువ ఉంది అని మనం బలహీనపరచదు. వారి విశ్వాసం కొద్ది అయినా చాలా ఆవగింజంత విశ్వాసం దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. ఆ విశ్వాసంలో నిజాయితీ ఉండొచ్చు, ఆ విశ్వాసంలో దేవునికి నచ్చిన గుణగణాలు ఆ వ్యక్తిలో ఉండొచ్చు. గొప్ప విశ్వాసం గొప్ప కార్యములు చేస్తాడు. విశ్ విశ్వాసం ఉంది కానీ క్రియలు లేని విశ్వాసం మృతం అని కూడా దేవుడు చెప్పాడు. ఆ చిన్న విశ్వాసమైన దేవునికి లోబడి ప్రేమించి దేవునికి దేవునికి ఇష్టంగా దేవుని మార్గంలో నడచడం వలన దేవుడికి అది అక్కడే ఆ చిన్న విశ్వాసము ప్లస్ క్రియలు కలిగిన జీవితము దేవునికి ఇష్టం ఉంటుంది. అంతేకాని విశ్వాసం గొప్పదై ఉండి క్రియలు లేకుండా మృతమ మృతంగా ఉండి, అంటే క్రియలు లేకుండా అంటే ఏంటి? దేవునికి ఇష్టంగా వాక్యానుసారంగా నడవకుండా ఆ విధంగా ఉంటే దేవునికి ఏ ఫ ఫలహీనులుగా నిలిచిపోతారు కదా. సో క్రియలు కలిగిన విశ్వాసము దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. దేవుడిని విశ్వాసం కోల్పోకుండా అంత్య దినములలో గొప్ప ఆవగించేంత విశ్వాసము అయినా గొప్ప విశ్వాసము అయినా మీరు విడిచిపెట్టక దేవుని విశ్వాస వీరులుగా మీరు నిలబడండి. విశ్వాసంలో ముందుండి విడువక ప్రార్థించండి. తప్పక దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, మీ యొక్క ప్రార్థనలకు జవాబులు ఇచ్చు దేవుడు, మిమ్మల్ని సంతోషపెట్టే దేవుడు, మీ యొక్క దుఃఖమును నాట్యంగా చేసే దేవుడు, బలహీనులకు బలమిచ్చు దేవుడు, శక్తిహీనులకు శక్తినిచ్చు దేవుడు, దుఃఖక్రాంతులై విడవబడిన వారికి దేవుడు గొప్ప మేలుల చేత, ఆయన యొక్క ఆశ్చర్య కార్యముల చేత దేవుడు మీ పక్షంలో న్యాయం తీర్చు దేవుడు. అంతేకాని అపవాది క్రియలకు, అపవాది మాటలకు, అపవాది వాటికి లోబడకుండా దేవుని యందెల్ల వేళలా ఆనందించుడి. విశ్వాసంలో ముందుండండి. బలమైన విశ్వాసమైన గొప్ప కార్యం చేస్తుంది. కాబట్టి my dear, God bless you. ఈ మెసేజ్ మీ హృదయం తాకిందని బలంగా విశ్వసిస్తున్న అనేకులకు వాక్యమును పంచడం వలన అనేకులు బలపరచబడి దేవుని మార్గంలో నడిచి చివరికి దేవుని రాజ్యంలో గొప్ప స్థానం వారసులుగా నిలబడాలి. ఏ ఒక్క వ్యక్తి నశించిపోవుట దేవుడికి ఇష్టం లేదు. దేవుడు మిమ్మల్ని బహుగా ప్రేమిస్తున్నాడు. God bless you all. ప్రతిరోజు విడువక ప్రార్థించండి. అపవాదికి చోటు ఇవ్వకండి. మీ తలంపులో, మీ క్రియలలో దేవుని కొరకే బ్రతకండి, దేవుని కొరకే జీవించండి. అంత్య దినములలో దేవుడు మిమ్మల్ని సిద్ధపరచడానికి ఎంతో ప్రేమతో ఈ వాక్యమును మీ అందరికీ అందజేస్తూ తెలియజేస్తున్నాడు, చెప్తున్నాడు వాక్య సువార్త. Thank you my dear, God bless you. Keep pray. I'm praying for everybody అండి. మీ అందరి కోసం అనుదినం ప్రార్థిస్తున్నాను. దేవుడు తప్పక మీ యొక్క ఆశలు, మీ యొక్క కోరికలు, మీ యొక్క విజ్ఞాపనలు, మీ జీవితంలో ఏది కొరతగా ఉందో వాటన్నిటిని దేవుడు త్వరలో మీకు చేయొచ్చును గాక. In the name of Jesus. Thank you. God bless you all. Thank you.